హలో ఫ్రెండ్స్, ఈ మధ్య కార్ల కంపెనీలు ఎలక్ట్రిక్ కార్స్ లాంచ్ చేయడంలో చాలా పోటీ పడుతున్నాయి కదా. సో మనకి ఒక 7 కార్స్ తీసుకుని నేను వాటిని అయితే కేవలం గ్రౌండ్ క్లియరెన్స్, బూట్ స్పేస్, అలాగే బాటరీ సైజు, దాని రేంజ్, ఇంకా ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ ఉందా లేదా, తర్వాత ప్రైసెస్, వీటి గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డీటెయిల్ వీడియోస్ చాలామంది చేసే ఉంటారు, బట్ ఈ ఆప్షన్స్ చూసుకునే వాళ్ళు ఈ వీడియో చూసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి మనకి చాలా popular model Hyundai Creta petrol diesel అయితే పాపులర్ ఉంది. వాళ్ళు ఈ మధ్య Hyundai Creta వాళ్ళు ఎలక్ట్రిక్ కార్ని కూడా లాంచ్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి మీకు గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి 190 mm ఉంటుంది. బూట్ స్పేస్ వచ్చేసి 433 లీటర్స్ బూట్ స్పేస్. ఇంకా వీళ్ళు బాటరీ సైజ్ వచ్చేసి 2 ఆప్షన్స్ ఇస్తున్నారు. 42 కిలోవాట్స్, ఇది వచ్చేసి రేంజ్ వచ్చేసి వీళ్ళు 390 కిలోమీటర్స్ అని చెప్తున్నారు. ఇంకా బేస్ వేరియంట్ వచ్చేసి 18 లక్షల నుంచి టాప్ వేరియంట్ 21 లక్షల దాకా ఉంది. నేను చెప్పేవన్నీ కూడా ఎక్స్ షోరూమ్ ప్రైసెస్. మీరు మళ్ళీ ఆ స్టేట్ వైజ్ రోడ్ ట్యాక్స్ అలాగే ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా Hyundai Creta ఎలక్ట్రిక్లోనే రెండో వేరియంట్ వచ్చేసి 51.4 కిలోవాట్స్ బ్యాటరీతో, ఇది వచ్చేసి రేంజ్ 473 కిలోమీటర్స్. ఇంకా ఇది ప్రైస్ వచ్చేసి మీకు 21.5 ల్యాక్స్ నుంచి 25 లక్షల దాకా ఉంటుందన్నమాట. ఇది హ్యుందాయ్ ఎలక్ట్రిక్. నెక్స్ట్ మహీంద్రా వాళ్ళది BE6 model. ఇది వచ్చేసి మీ గ్రౌండ్ క్లియరెన్స్ 207 mm ఉంటుంది. ఇంకా బూట్ స్పేస్ వచ్చేసి 455 లీటర్స్ చెప్తున్నారు. ఇందులో కూడా 2 బ్యాటరీ సైజెస్ ఉన్నాయి. 59 కిలోవాట్స్, ఇది వచ్చేసి మీకు రేంజ్ 556 కిలోమీటర్స్ అని చెప్తున్నారు. ఇంకా ప్రైసెస్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 19 లక్షల నుంచి 24.5 లక్షల దాకా ఉంది. ఇంక ఇందులోనే ఇంకో 79 కిలోవాట్స్ ప్యాక్ ఒకటి ఉంది. అది వచ్చేసి రేంజ్ 682 కిలోమీటర్స్ అనమాట. ఇది వచ్చేసి మీకు ప్రైస్ ఇందులో ఓన్లీ టాప్ వేరియంటే ఉంది. ఇది వచ్చేసి 27 లక్షల దాకా ఉంది ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇంకా మూడోది వచ్చేసి టాటా కర్వ్ వాళ్ళు ఈవీ మోడల్ అయితే లాంచ్ చేశారు కదా. ఇది కూడా గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మీకు 190 mm ఉంటుంది. బూట్ స్పేస్ వచ్చేసి 500 లీటర్స్ అనమాట. ఇంక ఇందులో కూడా 2 బ్యాటరీ సైజ్ వేరియంట్స్ ఉన్నాయి. ఒకటి 45 కిలోవాట్స్, ఇది వచ్చేసి రేంజ్ మీకు 502 కిలోమీటర్లు అని చెప్తున్నారు. ఇంక ఇది ప్రైస్ వచ్చేసి మీకు బేస్ వేరియంట్ 17.8 లక్షల నుంచి 19.3 లక్షల దాకా ఉంది. ఇంకా నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి 55 కిలోవాట్స్, ఇది రేంజ్ వచ్చేసి 585 కిలోమీటర్స్ అని చెప్తున్నారు. ఇది బేస్ వేరియంట్ వచ్చేసి 19,25,000 నుంచి 22 లక్షల దాకా ఉందన్నమాట. ఇంకా నాలుగోది వచ్చేసి MG Windsor. ఇది బూట్ స్పేస్ వచ్చేసి గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మీకు 186 mm ఉంటుంది. బూట్ స్పేస్ వచ్చేసి 604 లీటర్స్ అనమాట, 604. అలాగే వీళ్ళు ఒకటే బ్యాటరీ సైజ్ ఇస్తున్నారు, 38 కిలోవాట్స్, రేంజ్ వచ్చేసి 331 కిలోమీటర్సే. ఇంక ఇది బేస్ వేరియంట్ వచ్చేసి మీకు 13,50,000 నుంచి 15,50,000 దాకా ఉందన్నమాట టాప్ వేరియంట్.
ఇంకా ఐదో మోడల్ Tata Nexon EV. ఇది మనకు తెలుసు, చాలా పాపులర్ మోడల్ ఇది. ఇందులో వచ్చేసి మీకు గ్రౌండ్ క్లియరెన్స్ 205 mm, అలాగే బూట్ స్పేస్ 350 లీటర్స్ అయితే ఇస్తున్నారు. ఇంక ఇందులో కూడా 2 బ్యాటరీ సైజెస్ ఉన్నాయి. ఒకటి 30 కిలోవాట్స్, ఇది వచ్చేసి మీకు రేంజ్ 325 కిలోమీటర్స్ అని చెప్తున్నారు. ఇంకా ఇది బేస్ వేరియంట్ వచ్చేసి 14,50,000 నుంచి టాప్ వేరియంట్ 17,50,000 అనమాట. ఇంకా రెండో బ్యాటరీ ప్యాక్ ఏంటంటే 41 కిలోవాట్స్ ఇది. ఇది వచ్చేసి రేంజ్ 465 కిలోమీటర్లు అని చెప్తున్నారు. ఇది వచ్చేసి బేస్ వేరియంట్ 17 లక్షల నుంచి టాప్ వేరియంట్ 19,50,000 దాకా ఉంది. ఇంకా ఆరో కార్ వచ్చేసి Mahindra XUV400. ఇందులో కూడా మీకు గ్రౌండ్ క్లియరెన్స్ 200 mm ఉంటుంది. ఇది బూట్ స్పేస్ వచ్చేసి మీకు 378 లీటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంక ఇందులో కూడా 2 బ్యాటరీ ప్యాక్స్ ఉన్నాయి. ఒకటి 34.5 కిలోవాట్స్, ఇది రేంజ్ వచ్చేసి 375 కిలోమీటర్స్. ఇంకా బేస్ వేరియంట్ ఒకటే బేస్ వేరియంట్ ఉంది, ఇది 15,50,000. ఇంకోటి బ్యాటరీ సైజ్ వచ్చేసి 39 కిలోవాట్స్, 39.5 కిలోవాట్స్, ఇది రేంజ్ వచ్చేసి 456 కిలోమీటర్స్. ఇంకా ఇందులో వచ్చేసి మీకు 16,75,000 నుంచి 17,69,000 దాకా ఉందన్నమాట టాప్ వేరియంట్. ఇంకా లాస్ట్ వచ్చేసి ఎంజీ వాళ్ళది ZS EV. ఇది వచ్చేసి మీకు గ్రౌండ్ క్లియరెన్స్ 177 mm, ఇంకా బూట్ స్పేస్ వచ్చేసి 470 లీటర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇందులో కూడా ఒకటే బ్యాటరీ ప్యాక్ ఉంది. ఇది 50.3 కిలోవాట్స్, ఇది రేంజ్ వచ్చేసి 461 కిలోమీటర్స్. ఇంకా బేస్ వేరియంట్ వచ్చేసి 19 లక్షల నుంచి టాప్ వేరియంట్ వచ్చేసి 26 లక్షల దాకా ఉందన్నమాట. ఇవి ఫ్రెండ్స్ ఈ 7 కార్ల యొక్క డీటెయిల్ రేంజ్. ఒకటి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు రేంజ్ కంపెనీ వాళ్ళు చెప్పేది ఒకటి, మీకు రియల్ టైంలో అయితే వేరియేషన్ అయితే ఉంటుంది ఒక మోడల్ని బట్టి బ్యాటరీ సైజ్ నుంచి. అలాగే మీకు ఇందులో క్లియర్ విన్నర్ రేంజ్ వైజ్గా చూసుకుంటే Mahindra BE6 వాళ్ళు ఆల్మోస్ట్ 79 కిలోవాట్స్ బ్యాటరీ అయితే ఇస్తున్నారు. అది ఇంకా ఏ కార్లోనూ లేదు. అలాగే వీళ్ళు 682 కిలోమీటర్స్ రేంజ్ అని చెప్తున్నారు, కానీ ఆల్మోస్ట్ లైక్ నేనైతే ఎక్స్పెక్ట్ చేసేది 500 నుంచి 550 దాకా రావచ్చు. ఇంకా బూట్ స్పేస్ విన్నర్ అయితే కనుక MG Windsor అనమాట, 600 లీటర్ల బూట్ స్పేస్ అనమాట. ఇంకా గ్రౌండ్ క్లియరెన్స్ విన్నర్ కూడా BE6. ఇది 207 mm గ్రౌండ్ క్లియరెన్స్. కానీ ఇది ప్యూర్ చాలా కాంప్లెక్స్ డిజైన్తో అయితే చేశారనమాట. కొత్తగా లాంచ్ అయింది. ఇంకా డెలివరీస్ అయితే ఇవ్వలేదు, బుకింగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇది ఫ్రెండ్స్ ఈ 7 కార్ల యొక్క డిఫరెన్సెస్. Thank you. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.